నమస్తే, welcome to our channel. గత కొద్ది రోజుల నుంచి కూడా telangana లో నిరుద్యోగుల అంశం మీద కూడా కొన్ని చర్చలు నడుస్తూ ఉన్నాయి. ఏదైతే నిరుద్యోగులకు సంబంధించి కొన్ని అంశాలు ప్రభుత్వంపైకి ఒత్తిడి తీసుకొస్తూ ఉన్నారు. ఏదైతే గ్రూప్స్ కావచ్చు, లేకపోతే డిఎస్సి కావచ్చు, ఈ పోస్టులకు సంబంధించి పోస్టులు పెంచాలంటూ, అదేవిధంగా పోస్ట్పోన్ చేయాలంటూ కూడా కొంత ఇక్కడ వ్యక్తపరుస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. అయితే ప్రభుత్వం నుంచి ఏదైతే నోటిఫికేషన్ గ్రూప్స్ కావచ్చు, లేకపోతే డిఎస్సి కావచ్చు, వీటి పోస్ట్పోన్ చేస్తే కొన్ని లీగల్ ఇష్యూస్ వస్తాయి, వీటి వల్ల నిరుద్యోగులకు నష్టం జరుగుతుందని చెప్పి కూడా ప్రభుత్వం నుంచి కూడా కొంతమంది అధికారులు చెప్తున్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మరి ఇదే అంశంపైన నిరుద్యోగులు మనతో మాట్లాడాలనుకున్నారు. అసలు ఏ లీగల్ ఇష్యూస్ వస్తాయి, పోస్టులు పెంచడానికి కారణం ఏంటి, అసలు ఎందుకు పెంచలేకపోతా ఉంది ప్రభుత్వం అనేది మాట్లాడడానికి మనతో పాటు కొంతమంది నిరుద్యోగులు ఉన్నారు. వారితో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఏం చెప్తారు? అంటే ప్రభుత్వం ఒకవైపు పోస్టులు పెంచాలంటే లీగల్ ఇష్యూస్ వస్తాయని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు, ఏం చెప్తారు దీనికి?
అన్న, నేను గత 3-4 రోజుల నుంచి ప్రభుత్వంతో చర్చలు జరుపుతున్నాము. నిరుద్యోగుల తరపున 4, 5, 10 మంది తిరుగుతున్నాము, చర్చలు కూడా జరిపాము. కానీ ప్రతిసారి ఏం జరుగుతుందంటే పోస్టులు అయితే పెంచము, గ్రూప్ 2 అయితే పోస్ట్పోన్ చేస్తాము. మీరు అంటున్నారు కాబట్టి గ్రూప్ 2 అయితే పోస్ట్పోన్ అంటే పోస్టులు పెంచడానికి ఏం ప్రాబ్లం ఉందని ఒకటికి 10 సార్లు అడుగుతుంటే లీగల్ ఇష్యూ అంటున్నారు. ఏ స్టేట్కి కానీ ఏ ప్రభుత్వానికి కానీ లేని ఇబ్బందులు లీగల్ ఇష్యూ అని తప్పించుకుంటున్నారు. ఏంది అసలు దీనిపైన ఒక చర్చ దీనిపైన ఏంది నిజంగా లీగల్ ఇష్యూ అని మేము సెర్చ్ చేస్తే మన cm revanth reddy సారు 6వ తారీఖు మార్చి 24, 2024లో మీరే ఇమ్మీడియట్గా ఎన్ని ఖాళీలు గ్రూప్ 2 ఎన్ని ఖాళీలు ఉన్నాయో బరాబర్ ఆ ఖాళీలు గ్రూప్ 2లో కలిపి మీకు నిర్వహిస్తామన్నారు. అందుకే ఎలక్షన్లో వెళ్ళారు. మళ్ళీ మేము ఎంపీ ఎలక్షన్లో మోసపోయి మళ్ళీ congress కే ఇచ్చాము. అలాగే గ్రూప్ 4లో కలిపారు. గ్రూప్ 4లో కూడా లీగల్ ఇష్యూ లేవు. మరి ఇక్కడ గ్రూప్ 2లో ఏం లీగల్ ఇష్యూ మాకు తెలియదు. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా కలిపారు. ఆంధ్రప్రదేశ్లో లీగల్ ఇష్యూలు మన telangana లోనే ఉన్నాయి. మళ్ళీ సివిల్ సర్వీసులో telangana లో కలిపారు, లీగల్ ఇష్యూ ఏం లేదు. అలాంటప్పుడు మన గ్రూప్ 2 విషయంలోనే లీగల్ అని ఎందుకు తప్పించుకుంటున్నారు? మీరు జాబ్ క్యాలెండర్లో ఇగో తమిళనాడులో కూడా లేవు. తమిళనాడు ప్రభుత్వానికి లేని లీగల్ ఇష్యూలు మనకుందా? ఇంకా అక్షరాతిలో మనకన్నా బెటర్ స్థానంలో ఉంది తమిళనాడు. ఆంధ్రప్రదేశ్లో అన్ని ఆడండం ఈ ఆంధ్రప్రదేశ్ కానీ మహారాష్ట్ర కానీ ఉత్తరప్రదేశ్ అన్నీ తీసుకొచ్చాము. ఏ రాష్ట్రంలో లేని లీగల్ ఇష్యూ మన telangana లో ఎందుకు? మీరు కావాలని తప్పుదోవ పట్టిస్తున్నారు. బరాబర్ ఏ స్టేట్కు లేవు. మేము లీగల్ కూడా అడ్వకేట్ అందరినీ కలిసాము, ఎలాంటి లీగల్ ఇష్యూ లేవు. వాళ్ళు కావాలని తప్పుదోవ పట్టిస్తున్నారు. మీరు జాబ్ క్యాలెండర్ అనేది ఇంకా 6 నెలలకు తర్వాత ప్రాసెస్. ఇంకా జాబ్ క్యాలెండర్ అమలు చేసే ముందు మీకు ఒకటి బరాబర్ రోస్టర్ పాయింట్ను కదిలించాలి. 7 జోన్లు ఉన్నప్పుడు ఆ 700 పోస్టులు మాకు సరిపోవు, గ్రూప్ 2లో సరిపోవు. అందుకే మేము బతిలాడేది ఏంటంటే కనీసం ఒక 200-300, ఒక 500 అయినా పెంచాలని బరాబర్ డిమాండ్ చేస్తున్నాము. రెండు కలిపి ఇవాళ ఇంకా ఏంటంటే రాత్రి ponnam prabhakarతో మీటింగ్ జరిగింది. పొద్దున్నే ఒక నెల ఏది అంటున్నారు. ఆ నెల ఎవరికి సరిపోతుంది? నెల అంటే మేము గ్రూప్ 1 రాసుకోవద్దా? అంటే మేము గ్రూప్ 1 రాసుకోవద్దా? కనీసం గ్రూప్ 3, గ్రూప్ 2 బరాబర్ ఒక 10 రోజులు గ్యాప్లో నిర్వహించిన సంతోషమే. దయచేసి ఆ నెల కానీ 15 రోజులు మాకు ఎలాంటి పుణ్యానికి ఇవ్వట్లేదు. మీరు మాతో ఓట్లు వేయించుకున్నారు. 1:1.3, 1:3 అని 90 లక్షల రేషియోలో cm revanth reddy గారు మాట్లాడారు. దయచేసి మీరు గత ప్రభుత్వంలో గత ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 2023 అక్టోబర్ 1వ తారీఖు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మీరు 1కి 2 సార్లు వీడియో చూడండి. మేము బరాబర్ ఉన్నాము, మేము ఆ రోజు మీకే సపోర్ట్ చేసాము. దయచేసి ఎలాంటి లీగల్ విషయం లేవు. ఆ రోజు ఏం ప్రెస్ క్లబ్లో ఏమైనా అంటే మీరు మీ నాన్న మీ అమ్మగారు కంపల్సరీ ఓట్లు అంటే ఇంటికి ముగ్గురు వేసినా 90 లక్షల మంది ఓట్లు వేస్తే 100 సీట్లు మార్చవచ్చు అన్నారు. ఎంత ట్రై చేసినా మీ దరిద్రం ఏందో congress పార్టీకి 64 సీట్లు దాటలేదు. ఎందుకంటే గత 2014లో 25% వచ్చింది, 2019లో 28% వచ్చింది. ఈసారి మేము nirudyogulu బరాబర్ నిన్ను కంపల్సరీ గెలిపించాలనుకున్నా ఎంత కాదన్నా 39% వచ్చింది. ఈసారి మేమే వ్యతిరేకంగా ఉంటే ఆ 39 నుంచి కనీసం 19కి పడిపోకపోతే చెప్పండి. బరాబర్ మీరు ఇంకా రైతు బంధు రుణమాఫీలో అందరూ లేని ఇప్పుడు గత ప్రభుత్వంలో 2018 ముందు చేసిన అప్పులు ఇప్పుడు తీరవంట. మళ్ళీ గత ప్రభుత్వం తండ్రి చేసిన అప్పు కొడుకు తీర్చాలి కదా. తండ్రి ఆస్తి కొడుకు వస్తున్నప్పుడు తండ్రి చేసిన అప్పు కొడుకు కూడా తీర్చాలి కదా. అప్పుడు మీ గత ప్రభుత్వం చేసిన అప్పు నువ్వు తీర్చకపోతే వేరే ప్రభుత్వం వచ్చి తీరుస్తుందా? అది కాదు కదా. అందుకే మీరు మాకు ఎలాంటి వాగ్దానం ఇచ్చారు?
రుణమాఫీ గురించి మాట్లాడుతున్నారు మీరు, అంటే మీ నాన్న కానీ రుణం తీసుకున్న పరిస్థితి.
అదేనా మేము గత ప్రభుత్వము 2018లో కానీ 16లో కానీ తీసుకున్నాము. కొంతమంది తీసుకుంటే ఇప్పుడు అవి ఇంప్లిమెంట్ కావట్లేదు. 2018 ముందు ఇంప్లిమెంట్ కాలేదు. అంటే తండ్రి చేసిన అప్పుకి కొడుకు తీరుస్తాడు. ఎప్పుడైనా మన హిందూ సంప్రదాయాల హిందూ వారసత్వ చట్టంలో తండ్రి ఆస్తి కొడుకు రావాలంటే తండ్రి చేసిన అప్పు కూడా కొడుకు తీర్చాలి. అది 1955 చట్టం ప్రకారం అది కంపల్సరీ వర్తిస్తుంది. అలాంటప్పుడు మీరు ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ ఏంది, మహా అయితే ఎంత ఉంటాయి, ఇంకో 500 కోట్లు ఉంటాయి, లేకపోతే ఓ 200 కోట్లు ఎక్కువ ఉండవు. ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్ వల్ల మీకు మాత్రం నెక్స్ట్ టైము ఇది పత్తి ఒక వ్యతిరేకతగా భావం వస్తుందని నేను మనస్ఫూర్తిగా అంటున్నాను. ఒక అభిమానిగా, revanth reddy అన్న అభిమానిగా చెప్తున్నాను.
అంటే మీరు revanth reddy అభిమాని అంటా ఉన్నారు, ఒక్కసారైనా ప్రయత్నం revanth reddy ముఖ్యమంత్రి గారిని కలిసి ప్రయత్నం చేస్తారు?
అసలు అదే అర్థం కావట్లేదు. revanth reddy సార్ మరి సీఎంగా ఉండి 24/7 పనిచేస్తుండా, లేకపోతే అంటే 19-20 సార్లు ఢిల్లీకి వెళ్ళడానికి టైం దొరికింది. ఒక 90-30 లక్షల మంది మేము nirudyogulu ఉంటే మాకు కనీసం ఒక 5 నిమిషాలతో మాతో చర్చించడానికి టైం లేదా? కనీసం ponnam prabhakar సారికి కలవమన్నాడు, కలిసాము. కానీ ఆ సారికి కనీసం గ్రూప్ 2 గ్రూప్ 3 ఆ సిలబస్ మీద కనీసం అవగాహన లేదు, నాకు పూర్తిగా సమాచారం లేదు. నేను కూడా చర్చించి తీసుకుంటాను నిర్ణయం. మీకు నిర్ణయం తీసుకునే అధికారం సీఎం కల్పించినప్పుడు మీరు బరాబర్ మళ్ళీ చర్చ చేయాలా, మళ్ళీ నిర్ణయము మళ్ళీ అడగడం ఏంది?
అంటే ఒక పూర్తి అవగాహన లేని వ్యక్తిని మా ముందు ఉంచడం కరెక్ట్ కాదు. మీరు ఎవరైనా అధికారం ఇగో బలాబర్ మాకు ఇతనికి పూర్తి అవగాహన ఉంది అనిపిస్తే మేము అతనితో చర్చించడానికి సిద్ధంగా ఉన్నాం.
ponnam prabhakar గారికి ఈ గ్రూప్స్ పార్టీ పైన కానీ నిరుద్యోగుల సమస్య పైన వాటి కానీ ఎలాంటి అవగాహన లేదంటారు?
అంటే నిన్న మేము కలిసినప్పుడు అదే అంటున్నారు. అయితే మీరు చెప్పండి, మేమైతే సీఎం దృష్టికి తీసుకుపోతాను, చర్చిస్తాను అంటున్నారు. కానీ బరాబర్ అయిద్ది కాదు అని ఏదో ఒక మాట చెప్పలేకపోతున్నారు ఆయన.
ఏవే అంశాలు చర్చించారు ఈ గ్రూప్స్కి సంబంధించి?
మేము సార్తో ఏమన్నారంటే గ్రూప్ 2 పోస్టులు పెంచాలి, బరాబర్ పెంచాలి అంటే కొద్ది సాధ్యం కాకపోవచ్చు, లీగల్ అన్నారు. లీగల్ అంటే మీకు లీగల్ ప్రూఫ్తో సార్ వచ్చాము, ఆల్రెడీ ఒక సెట్ సార్కి ఇచ్చాము, ప్రజెంటేషన్ చేసాము. ఆ లీగల్ ప్రాబ్లం ఏంటో మాకు ఇంకోసారి మీకు ఓపిక ఉన్నప్పుడు మేము బరాబర్ ఇప్పుడు ఇదే పనిలో ఉన్నాం కాబట్టి మేము చర్చించడానికి సిద్ధంగా ఉన్నాము. అయితే సీఎం సార్తో చర్చించడానికి మేము సానుకూలంగా ఉన్నాము. ఎందుకంటే మీరు 24/7 చేసిన వర్క్ మా కోసం ఒక అర్ధ గంట కేటాయించండి, మీకు దండం పెడతాను, మా కోసం ఒక అర్ధ గంట కేటాయించండి. మీరు ప్రతి చిన్న విషయానికి మొన్న పోలీసుల విషయంలో సార్ ఏ సారు అంతకుముందు మీటింగు రాలేదు, ఈ CM sir Revanth Reddy sir వచ్చారు, కాకపోతే అతను ప్రతినిధులు పంపిస్తారని వాళ్ళే చెప్తున్నారు. అలాంటప్పుడు నీకు అంత ఖాళీ ఉన్నప్పుడు మాతో ఒక అర్ధ గంట చర్చించడానికి మీకేమే అంత అలసు ఏమో నిరుద్యోగులు?
నిరుద్యోగుల ప్రభుత్వం అని చెప్తా ఉంటారు.
ప్రతిసారి మీరు నా నియామక పత్రాలు గత ప్రభుత్వం కండక్ట్ చేసిన ఉద్యోగాలు నియామక పత్రాలు ఇచ్చేటప్పుడు మీరు ప్రతిసారి నిరుద్యోగులు వచ్చింది, నిరుద్యోగులు వచ్చింది, అది వాస్తవమే, జెన్యున్గా ఈ చెట్టు సాక్షిగా అంటే ఇక్కడ నిలబడి చెప్తున్నాను, మా వాళ్ళే వచ్చింది. ఎందుకంటే కేసీఆర్ కేటీఆర్ కూడా నిరుద్యోగులు ఓడించారు, ఒకటికి నిరుద్యోగులు ఓడించారని ఒకటికి 10 సార్లు అన్నారు. మీరు కూడా నిరుద్యోగుల వల్ల వచ్చామని 10 సార్లు అన్నారు. అలాంటప్పుడు మాతో చర్చించడానికి మీకు అంత అలసోయమ్మా నిరుద్యోగులు అంటే? అది దయచేసి మా వెనకాల ఏ పొలిటికల్ పార్టీ లేవు, మేము అందరూ నిరుద్యోగులేమే, మేము అన్ని ఉద్యోగాలు అప్లై చేసిన వాళ్ళం. మాకు టైం కేటాయించండి, అలాగే గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచండి. మీకు బరాబర్ డిసెంబర్ లోపు అన్ని నియామకాలు ఇచ్చి బరాబర్ సాఫీగా జరగాలన్నా కనీసం గ్రూప్ 2 గ్రూప్ 3 మెర్జీ చేయండి, అలా అయినా సంతోషిస్తాము. ఒక 5,000 పోస్టులు పెంచి అదో 3,000 ఇదో 2,000 పెంచి మెర్జీ చేసేయండి, మేము సీనియర్స్ అయినా వెళ్ళిపోతాము.
మంత్రి గారిని కలిసిన తర్వాత నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందనే నమ్మకం ఉందా, లేకపోతే ఇదే పెండింగ్గా నడిచే అవకాశం ఉందా?
అయితే మంత్రి గారు ఏమన్నారంటే బరాబరు ఒక 2 రోజులు వెయిట్ చేయండి, ఇవాళ రేపు వెయిట్ చేయండి, మీకు అనుకూల ప్రకటన వస్తుందన్నారు. అలాగని గ్రూప్ 2 పోస్టులు పెంచే విషయంలో మాత్రం వాళ్ళు కొద్దిగా వ్యతిరేకత ఉన్నారు కాబట్టి లీగల్ ప్రాబ్లం అంటే మేము లీగల్గా వచ్చాము, లీగల్గా బరాబర్ వచ్చినప్పుడు మీరు కూడా లీగల్ మీద స్పందించి పోస్టులు పెంచాలని కోరుకుంటున్నాము.
అంటే పక్క రాష్ట్రంలో లేని లీగల్ ఇష్యూస్ telangana రాష్ట్రంలో ఎందుకు వస్తున్నాయంటే ఏం చెప్తారు?
అదే అర్థం కావట్లేదు. మనం ఏదో కేరళలో లేదు, ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర, తమిళనాడు ఇలాంటి రాష్ట్రం మనకన్నా అక్షరాస్యలో ఎక్కువ ఉన్న రాష్ట్రంలో లేదు లీగల్, మన రాష్ట్రంలో ఎందుకు?
అదే అర్థం కావట్లేదు. మన రాష్ట్రంలోనే కనీసం 74 పైన శాతం అక్షరాస్యత ఉన్న రాష్ట్రంలో లేదు. మన 64, 66.54 ఉన్న రాష్ట్రంలో ఎందుకంత లీగలో నాకు అర్థం కావట్లేదు.
అంటే మీరు చెప్పిన ప్రకారం లీగల్ ఇష్యూస్ ఏముండు పెంచాలి అని చెప్పి కూడా వేరే రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చెప్తా ఉన్నాయని అంటా ఉన్నారు. మరి ఇదే ప్రభుత్వము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా ఉంటుంది. మరి గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులలో 2000 ఉద్యోగాలు పెంచలేకపోతా ఉంది. అంటే ఒకవేళ ఉద్యోగాలు అమ్ముకుంటా ఉంది, ఏం చెప్తారు ఈ అంశాలపై?
గత ప్రభుత్వం అమ్ముకోవడం వల్ల, లీకులు అవ్వడం వల్ల మా యొక్క బాధలు, మా యొక్క ఆకలి కేకలతో గత ప్రభుత్వం ఓడిపోయింది. నేను బరాబర్ చెప్తున్నాను, వాళ్ళు కూడా ఒప్పుకున్నారు, సీఎం కూడా వచ్చి. మీరు కూడా ఇలా చేస్తే మేము ఒకసారి దెబ్బతిన్నాము కాబట్టి వెయిట్ చేసి ఉంటాము. మాకు అవసరం వచ్చినప్పుడు మేము ప్రచారానికి కూడా వస్తాం. ఎందుకంటే మేము బరాబరు బస్ యాత్ర చేసిన వాళ్ళము, మీకు జెండాలు మోసిన వాళ్ళము. ఏదో ఒక ముసలోళ్ళు అరే నమ్మకండ్రా మేము ఎన్ని చూసాము అని బతిలాడినా వాళ్ళ కాళ్ళు పట్టుకొని ఓట్లు వేయించాము. అందుకే వాళ్ళు నిన్న ఇంటికి వెళ్ళినా కూడా, మా పండగ ఇంటికి వెళ్ళినా ఏం ఇప్పుడు కూడా రోడ్డు మీదే ఉన్నారు కదా, ఏం మారింది అంటున్నారు. ఇలాంటి విషయాలు మళ్ళీ రాకుండా దయచేసి ఇప్పుడు 6 నెలలకు ఈ వ్యతిరేకత రావడం ఎక్కర్లేదు. మీరు కావాలని చేసుకుంటున్నారని నేను మీకు ఎవరో మీకు మిస్గైడ్ చేస్తున్నారు. మీరు కరెక్ట్గా పాలించండి. కావాలంటే మీరు అన్నట్టు ఫేవ్కి 10 సంవత్సరాలు కాదు 30 సంవత్సరాలు అయినా ఎలాంటి హాని చేయకుండా ఎలాంటి పాలన చేస్తే మంచిది. అదే మేము కోరుకుంటున్నాం.